Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలం గొంతూరు గ్రామంలో సోమవారం సాయంత్రం మండల వాణిజ్య విభాగం అధ్యక్షుడు భాష్యం వంశీ ఆధ్వర్యంలో బాబుని మళ్ళీ ముఖ్యమంత్రిని చేద్దాం కార్యక్రమం చేపట్టారు. ఇంటింటికి వెళ్లి సైకిల్ గుర్తుకు 2 ఓట్లు వేసి ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులను గెలిపించి మన రాష్ట్ర బంగారు భవిష్యత్తు కోసం మళ్లీ చంద్రబాబు నాయుడుని ముఖ్యమంత్రిని చేద్దామని తెలుపుతూ ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎన్పి జయచంద్ర నాయుడు, కోకా ప్రకాష్ నాయుడు, ఎంపీటీసీ మీనా రమణ, లగడపాటి కృష్ణకుమారి, మధు నాయుడు, తుంబకుప్పం రమేష్, గిరిబాబు, బోడబండ్ల అశోక్, రాజేంద్ర నాయుడు, సుదర్శన్ నాయుడు, వాసుదేవ నాయుడు, ఎర్రండ్లపల్లి అశోక్, నరేంద్ర, మాధవ నాయుడు, హరిప్రసాద్ తదితర గ్రామస్తులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బాబాయ్ ఫేస్ నేను ఎంపీటీసీ బాలాజీ బాబాయ్ రమేష్.
నిన్ను మాత్రం వైట్ అండ్ బ్లాక్ లో పెడతా.
తెలుగు యువత రా రాజేంద్ర నాడు నిల్చు నాకు అందరు లాస్ట్లో ఫోటో ది సరిపోతుంది. రా ఇరా, ఈ పక్క ఈ పక్క ఈ పక్క.
ఉన్నా ఉన్నా ఉన్నా. నాని, ఒక నిమిషం రా.
బాలాజీ అన్న మాకు పంపి.
యాడ ఈశ్వరా?
రాడు.
సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి. Vote for cycle, vote for cycle, vote for cycle, vote for cycle. Chandrababu నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన, జై బీజేపీ.
నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం. మన ఓటు, మన ఓటు, మన ఓటు, మనందరి ఓటు, మనందరి ఓటు, మనందరి ఓటు. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జాబ్ రావాలంటే, జాబ్ రావాలంటే, జై తెలుగుదేశం. సైకో పోవాలి, సైకో పోవాలి. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. జై చంద్రబాబు నాయుడు. నా ఇట్రన్నా ఈ పక్క వాళ్ళ? రెండు సైకిల్ నేరుగా ఉంటే బటన్ నొక్కల్లా.
అయ్యో, నీకు మించి
సరేనా? తెలుసు కదా చంద్రబాబు నాయుడు పథకాలు. సైకిల్కి వేయాల.
సిలిండర్లు 3 ఫ్రీ, మీరంతా బాగుంటారు.
సరేమ్మా. అయ్యా.
నా ఉండు, సైడ్.
వీళ్ళిద్దరికి
ఇదమ్మా, సరేనా? మన ఎమ్మెల్యే క్యాండిడేట్, ఎంపీ క్యాండిడేట్ తెలుగుదేశంకి సైకిల్కి రెండు ఓట్లు.
పెన్షన్ ఈ నెల నుంచి 4000.
4000 సైకిల్కి వేస్తే నెల నుంచి. మూడు సిలిండర్లు ఫ్రీ ఇస్తారు సంవత్సరానికి.
సిలిండర్లు మూడు ఫ్రీ. బస్సులో అంతా ఫ్రీ లేడీస్కి.
సరేనా? ఏం కాదమ్మా, ఎందుకు కాదు?
ఉన్నాయి చూడు.